దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి దావీదు రచించిన కీర్తన ఐదవ కీర్తన మూడవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ జాగ్రత్తగా ఆలకించండి. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుండును. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనము చదువుకున్న లేఖన భాగంలో కీర్తన ఐదు మూడవ వచనంలో మనం చూస్తూ ఉంటే దావీదు మహారాజు పలుకుతున్న ఒక ప్రత్యేకమైన మాట, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును అని అంటున్నాడు. ఉదయమున నా యొక్క ప్రార్థన సిద్ధము చేసి నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుండును అని అంటున్నాడు. ప్రియులారా, ఈనాడు భక్తి జీవితంలో ప్రతి క్రైస్తవుడు కూడా ప్రత్యేకంగా నేర్చుకోవలసిన ఒక మరి ప్రత్యేకమైన పాఠం ఏమిటంటే ప్రియులారా, ప్రతిరోజు ఉదయమున దిన ప్రారంభములో వేకువనే లేచి దేవునికి మొరపెట్టేవాడుగా ఉండాలి. భక్తి జీవితంలో మొట్టమొదట ప్రతిరోజు కూడా ప్రతి దినమున కూడా ఈనాడు ఉదయమున లేచి మోకరించి ప్రార్థించేవాడుగా ఉండాలి. ఈనాడు అనేక మంది క్రైస్తవులు ఉన్నారు, కానీ ఉదయమున లేచి ప్రార్థించేవారు చాలా తక్కువ. వేకువ జామున లేచి దేవునికి మొరపెట్టేవాళ్ళు చాలా తక్కువ. చాలామంది క్రైస్తవులు ఉన్నారు, కానీ ఎంతమంది ఉదయమున లేచి దేవునికి మొరపెడుతున్నారు? మొట్టమొదట ఎంతమంది వారి కంఠస్వరం దేవునికి వినిపించుచున్నారు? చాలా తక్కువ. కానీ భక్తి జీవితంలో ఈనాడు మనం నేర్చుకోవలసిన మొట్టమొదటి విషయం ఏంటంటే ఉదయమున లేచి దేవునికి మొరపెట్టాలి. ప్రతిరోజు దిన ప్రారంభము ప్రార్థనతోనే ప్రారంభము కావాలి ప్రియులారా. ప్రతి దినం యొక్క రోజు ముగింపు కూడా మనం పడుకునేటప్పుడు నిద్రపోయే ముందు కూడా ప్రార్థన చేసుకొని ఈనాడు నిద్రపోవాలి. ఎందుకంటే ప్రియులారా, నీ దేవుడు నా దేవుడు మనందరి దేవుడు మనల్ని అనుక్షణము కాపాడుతున్నవాడు.
మనని ప్రత్యేకంగా దేవుడు ఈ లోకములో నుండి మనని ఏర్పాటు చేసుకున్నాడు. మనము దేవుని బిడ్డలుగా ప్రతి క్షణం దేవునికి మొరపెట్టే వాళ్ళంగా ఉండాలి. ఏదో నామకార్థ క్రైస్తవులుగా మనం ఉండకూడదు. ప్రతిరోజు వేకువనే లేచి నువ్వు దేవునికి మొరపెట్టాలి. ఆనాడు దావీదు యొక్క కంఠస్వరం దేవునికి వినబడుతున్నది ఎప్పుడు? ఉదయమున. అందుకే అరవై మూడవ కీర్తనలో కూడా మొదటి వచనంలో దావీదు ఏమంటున్నాడంటే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నేను నిన్ను వెదుకుదును అంటున్నాడు. ఈనాడు ఎంతమంది వేకువనే దేవుణ్ణి వెతుకుతున్నారు? ఎంతమంది వేకువనే లేచి దేవునికి మొరపెడుతున్నారు? ప్రతి క్రైస్తవ కుటుంబంలో ఈనాడు కుటుంబముగా కలిసి ఎంతమంది దేవునికి మొరపెడతా ఉన్నారు? ప్రియులారా, ఈనాడు మన జీవితంలో మనం భక్తి పరులమని, మనము దేవుని బిడలమని ఎలా తెలుస్తుంది? ప్రియులారా, ప్రతిరోజు వేకువ జామున ఉదయకాలమున లేచి నువ్వు దేవునికి మొరపెట్టేవాడుగా ఉండాలి. ఎందుకంటే నూట పద్దెనిమిదవ కీర్తనలో పదిహేనవ వచనంలో రాయబడిన మాట, నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును అన్నాడు. ఎవరి గృహ ఎవరి గుడారాల్లో? నీతిమంతుల గుడారాలలో, నీతిమంతుల యొక్క గృహాలలో, నీతిమంతుల యొక్క కుటుంబాలలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడును అన్నాడు. ప్రతి క్రైస్తవ కుటుంబంలో ఈనాడు నీతిమంతులుగా తీర్చబడిన ప్రతి కుటుంబంలో కూడా వేకువ జామున ప్రార్థన ఉండాలి. ప్రతి భక్తుని యొక్క కంఠస్వరం మొట్టమొదట దేవునికి వినబడాలి, దేవునికి మొరపెట్టాలి. ఆయన మన ప్రార్థన ఆలకించువాడై ఉన్నాడు. మన కుటుంబంలో ఎన్ని అవసరతలున్నా ఈనాడు అవన్నీ కూడా తీర్చబడాలి అంటే నువ్వు దేవునికి మొరపెట్టాలి. ప్రియులారా, పౌలు భక్తుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండు ఆ యొక్క నాలుగవ అధ్యాయంలో మరి పంతొమ్మిదవ వచనంలో చూస్తూ ఉంటే ప్రియులారా, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసరతము తీర్చును అంటాడు. ప్రతి అవసరత మీకు తీర్చును ఎప్పుడు? నువ్వు ఆయనకు మొరపెడితే. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మీ అవసరతలు ప్రతి అవసరత ఆయన తీర్చును అంటాడు. ఎప్పుడు అంటే దేవునికి నువ్వు మొరపెట్టాలి. ప్రతి విషయంలో నువ్వు దేవునికి మొరపెట్టాలి. ఈ లోకంలో ప్రియులారా, ఈనాడు ఈ ఈ యొక్క మన జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురొచ్చినా, సాతానుగాడు మనని శోధించినా, మనం విడుదల పొందాలి అంటే దేవునికి మొరపెట్టాలి ప్రియులారా. ఈనాడు ప్రార్థన పట్ల ఎంతమందికి ఆసక్తి ఉన్నది?
ఈనాడు ఎంతమంది దేవునికి మొరపెడుతున్నారు, దేవునికి మొరపెడుతున్నారు, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈనాడు నీవు నేను మనమందరము కూడా ఆసక్తి కలిగి ప్రార్థన చేయాలి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో చూస్తూ ఉంటే, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, కానీ ఆసక్తితో ప్రార్థన చేశాడు. ఆనాడు ఆది అపోస్తులు కూడా ప్రియులారా, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే, పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయిచుండెను. ఈనాడు దేవుని బిడలుగా ఉంటున్న మీలో ప్రార్థన చేయాలని ఆసక్తి ఉన్నదా? ప్రార్థన చేయాలని ఒక పట్టుదల మీలో ఉన్నదా? పౌలు భక్తుడు అంటాడు రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అంటాడు. కనుక ప్రియులారా, ప్రార్థన పట్ల ఆసక్తి, ప్రార్థన పట్ల మీకు పట్టుదల ఉంటే తప్పనిసరిగా వేకువన లేచి మీరు దేవునికి మొరపెడతారు. ఏదో పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉండడము కాదు. ప్రతిరోజు ఉదయమున లేచి వేకువనే ఈనాడు దేవునికి మొరపెట్టేవాడుగా నువ్వు ఉండాలి. దుష్టుడైన అపవాదిని సాతానుగాని నువ్వు జయించాలంటే నువ్వు వేకువనే లేచి దేవునికి మొరపెట్టాలి. కుటుంబాలుగా కలిసి ఈనాడు ప్రతి క్రైస్తవ కుటుంబం వేకువ జామును లేచి మన కంఠస్వరం, మన మొర దేవునికి వినిపించాలి. అప్పుడే మనల్ని, మన కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. ప్రతి సాతాను శక్తుల నుంచి ఆయన విడిపిస్తాడు. మన ప్రతి అవసరతలు ఆయన తీరుస్తాడు. ప్రార్థన పట్ల మనం ఆసక్తి కలిగి, ఇదిగో ప్రార్థన పట్ల పట్టుదల కలిగి ఈనాడు నీవు మనం నేను మనమందరము కూడా ప్రార్థన చేయగలిగితే మన కుటుంబాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. దుష్టుడైన అపవాదిని దేవుడే మరి నశింపజేస్తాడు ప్రియులారా. కనుక ఈనాడు మనం ప్రతిరోజు వేకువని లేచి మన కంఠస్వరం దేవునికి వినిపించుదాం. అలాంటి ప్రార్థన పట్ల ఆసక్తి, పట్టుదల ఈ వాక్యాన్ని వింటున్న మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. నేటి ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆనాడు దావీదు మహారాజు వేకువనే ఉదయకాలమున తన కంఠస్వరాన్ని మీకు వినిపించాడు. వేకువనే నీకు మొరపెట్టాడు ప్రభువా. ఈనాడు క్రైస్తవులుగా ఉంటున్న మేము కూడా, ప్రతి క్రైస్తవ కుటుంబము కూడా వేకువన లేసి నీకు మొరపెట్టే కుటుంబాలుగా, మొరపెట్టే క్రైస్తవులుగా మీరు సిద్ధపరచండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలో ప్రార్థన పట్ల ఆసక్తి, పట్టుదల ప్రతి ఒక్కరికి మీరు కలగచేయమని, మా ప్రార్థనలు మీరు ఆలకించమని యేసు నామంలోనే ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
Praise Lord. దేవుడు మీకు మీ కుటుంబాలకు ప్రార్థన పట్ల ఆసక్తి కలగజేయునుగాక.